నువ్వు ఆరమ్మ చెల్లెని ప్రేమించింది నువ్వెంత నీ బతికెంత. అరే మామ నువ్వు ఎక్కడున్నావురా? నేను ఇక్కడ సిట్టింగ్లో ఉన్నా. ఎంత తాగినా ఎక్కట్లేదురా, నువ్వు రారా తొందరగా. నీకెంత కావాలంటే అంత, నువ్వు రా తొందరగా.
చెప్పురా. ఆ వస్తున్నా వస్తున్నా. నువ్వు ఫోన్ చేసినప్పుడే నాకు అర్థమైందిరా ఎవనుకో మూడిందని.
నా ఇజ్జత్ అంతే పోయింది. వాడిని ఏదో ఒకటి వేసేయాలి, వాడిని వదిలిపెట్టేదే లేదు.
ఇంతగానం తాగినావంటే కథ పెద్దగానే ఉంది, ఏమైందిరా?
నీకు అసలు విషయం చెప్తా, కూర్చో ఫస్ట్. అరే నీకు ఒక విషయం చెప్తా, మళ్ళా కాదనద్దు. నీకెంత కావాలంటే అంత ఇస్తా.
ముందు విషయం ఏందో చెప్పురా.
అరే మీ పొలం పక్క పోంటే మా పొలం ఉన్నది కదా, నీకు రాసిస్తారా ఫ్రీగా గిఫ్ట్గా. నువ్వు ఒక పని చేసి పెట్టాలిరా నువ్వు నాకు.
నీ గిఫ్ట్ అద్దేమద్దు, ముందు విషయం ఏందో చెప్పురా.
ఏం లేదురా, ఒక్క నేసేయాలరా.
ఏసేసుడా? ఏసేసుడేందిరా?
నేను సరిగ్గానే చెప్పినాను, సరిగ్గానే నువ్వు నా మాట వినాలే.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా,
గింతరా గింత చిన్న విషయానికి చంపేదాకెందుకురా? వానికి ఒక వార్నింగ్ ఇచ్చి చూద్దాం, వినపోతే అప్పుడు చూద్దాం.
లేదు వాడిని చంపేసుడే కావాలి.
చెప్పేది వినరా, ఈ ఒక్కసారి నా మాటను, తర్వాత చూద్దాం వాని సంగతి.
సరేరా, నేను చెప్తే ఇంటలేవు కదా, వానికి ఒకసారి వార్నింగ్ ఇచ్చి చూడు. అరే నువ్వేం వార్నింగ్ ఇచ్చినా మంచిది, రేపటి నుంచి వాడు మా చెల్లె జోలికి రావద్దు.
సరేరా, నేను చూసుకుంటా, నువ్వు ఆరాంసే ఉండు.
A few moments later.
అన్న నీకు విషయం చెప్పాలనే?
ఏంటిదే చెప్పు.
వాడు ఏడిపించింది చూసినావా? ఆ విషయం మా అన్నయ్యకి చెప్పినాం.
ఎందుకే?
నేను చెప్పొద్దన్నా కానీ వాళ్ళే వినలే, చెప్పిర్రు.
ఛీ, ఎంత పని చేసిర్రే, వాడంటే నాకు చాలా ఇష్టమే.
ఏం మాట్లాడతానా పిచ్చిదానివా? తలకా ఉందా నీకు అసలు? వాళ్ళంటే మన అన్నయ్యకి అసలు నచ్చరే నచ్చరు. నీకు ఇచ్చి ఇంకా పెళ్లి చేస్తారా? చీ, ఎంత పని చేసినవే నువ్వు, నీ వల్ల మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది. సరే బాధపడకు కానీ మీ ఇద్దరు మాట్లాడుకున్న అన్నయ్య చూసిండట.
చూసిండా? చూసిండా?
అవును చూసిండట. నీకు విషయం చెప్పాలా? నువ్వు అతన్ని ఇష్టపడతానని నాకు ముందే తెలిసే, కానీ నీ మనసులో ఏముందో మాకు తెలియదు కదా, అందుకే సైలెన్స్ ఉన్నా. అతనికి ఏమవుతుందని భయంగా ఉంది.
అయితే ఈ విషయం వెంటనే Nani కి చెప్పాలి.
అరే తమ్ముడు, ఈరోజు ఎటు పోకురా, నాకు నైట్ అంత పాడుకల వచ్చింది.
ఇంకా ఎందుకు అది చెప్పు.
నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది.
ఎటు పోకురా.
ఏ అసలు విషయం ఏందో చెప్పు, నువ్వు కావాలని అంటున్నావు కదా, ఏంది చెప్పు.
నువ్వు యాదగిరి చెల్లెల్ని ప్రేమిస్తున్నావు అని నాకు తెలుసు, అందుకే నువ్వు ఎటు పోవద్దంటున్నా. వాడు మంచోడు కాదు, వాడు ఏదో ఒకటి చేస్తాడు నిన్ను. అందుకే నువ్వు ఎటు వెళ్ళక ఇంటికన్నా ఉండు, నాకు మనసు మంచిగా లేదు.
ఏ వానికి వానితో ఏం కాదు, నువ్వు భయపడకలే.
అరే వెళ్ళకని చెప్తున్నా కదరా,
ఏ సరే వెళ్ళలే, ఇక్కడ రాకనే పోయేస్తా, పొలం కాడికి పోయేస్తా. నీ మూడు నమ్మకాలు నువ్వు నీ కథ. ఆడేం చేస్తాడే?
వెళ్ళకంటే చెప్తే వినవా? నువ్వు పోతే మాత్రం నా మీద ఒట్టేరా తమ్ముడా.
ఎందుకక్క ఓటేస్తావు నువ్వు? చీ, నేను బోను పో, నేను బోనికి గోదావరి రాకపోయేస్తా, పని ఉన్నది, నేను పోయేస్తా గోదావరి రాకపోయేస్తా, ఎటు పోను?
నువ్వు ఒకవేళ ఆడికి పోయినా కూడా నాకు క్షేమంగా నువ్వు నా ముంగడికి వచ్చి కనబడాలి. చెప్తున్నా
ఖచ్చితంగా అత్త, నాకేమవుతుంది, నాకేం కాదే.
చెప్తున్నా వింటలేవు తమ్ముడా, ఏమన్నా అయితే మాత్రం నేను తట్టుకోలేనురా.
సరే పో.
Nani, నువ్వు జాబ్ ఏం చేస్తాను?
నేను ఇప్పుడు ప్రజెంట్ జాబ్ ఏం చేస్తలేను, ఇక పొలం పనులు చూసుకుంటానా.
మరి ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా.
ఎందుకే జాబ్ ఎందుకు, పొలం పనులు చేసుకుంటే మంచిగా అంతా మనం ఇంటి దగ్గరనే ఉండొచ్చు. జాబ్ కోసం అంటే మళ్ళీ ఎక్కడికో పోవాలి, ఈ ఊరిని వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదే.
Nani, మనం ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోదామా?
ఎందుకే అంత మాట అన్నావు ఇప్పుడు?
మన విషయం మా అన్నయ్యకి తెలిసింది,
తెలిసింది నీకెవరు చెప్పిరే?
మా చెల్లె చెప్పింది నాకు.
అరే అవ్వా ఛీ, నువ్వు నాకు నన్ను ఇష్టపడ్డదే, నా నీ ఇష్టాన్ని నాకు చెప్పిన చెప్పిందే రెండు రోజులు అవుతాను. ఇప్పటికిప్పుడే మీ అన్నకి ఇట్లా తెలిసిందే. ఛీ,
ఏమవుతుందో ఏమో, నాకు చాలా భయం అవుతుంది.
ఏమవుతుంది దీనికైనా తెగించుడే, ఇంకేమవుతుంది? నువ్వు భయపడకే, నా ప్రాణం పోయినా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వు టెన్షన్ పడకే, నా ప్రాణం పోయినా కూడా నేను దక్కించుకుంటా. నువ్వు మాత్రం హ్యాపీగా ఉండాలి. నాకు ఏదన్నా అయితే
గుండెలో కోత నీవే, మౌనగానాలు నీవే, పంచ ప్రాణాలు నీవే.
నువ్వు లేకుండా నేను ఎట్లుంటాను?
ఉన్నా ఉండాలి ఖచ్చితంగా. నాకు ఏమైనా పర్లేదు, కానీ నీకేం కావద్దు. మీ అన్నకు నా మీద కోపం, నీ మీద కాదు.
నువ్వు అంత పెద్ద మాట అనకు Nani, నువ్వు లేకపోతే నేను ఎట్లుంటా?
అట్లా కాదే, మీ వాడు నా మీద బాగానే పగ పెంచుకున్నట్టున్నాడు. ఆడు ఏం చేసినా చేస్తాడు కావచ్చు, కానీ నాకు ఏదైనా మాత్రం నువ్వు మాత్రం హ్యాపీగా ఉండాలి.
నువ్వు అట్లా అనకు Nani, చావైనా బతికైనా నీతోనే. నాకు ఒక మాట ఇవ్వు, ఏదేమైనా నన్ను వదిలిపెట్టను అని మాట ఇవ్వు.
ఏం మాటనే?
ఏం ఆలోచించుతాను రా, మాట ఇవ్వు.
సరేనే, మాట ఇచ్చిన, ఏదేమైనా నిన్ను మాత్రం వదిలిపెట్టా.
బతుకే పతనమా, దైవం కరుణిస్తే మాదే విజయమా.
ఏం దొరికినవురా నువ్వు ఇయ్యాల? ఇవాళ అయిపోయినవురా మా చేతిలో.
ఇక్కడ అని చెప్పేసి అటాక్ చేస్తారా? నేను చేసిన తప్పేంది
నువ్వు చేసిన తప్పేరా,
అన్న? ప్రేమించడం తప్ప అన్న?
తప్పేరా.
ప్రేమించడం తప్ప అన్న?
ప్రేమించడం తప్పు కాదురా, నువ్వు మా చెల్లెని ప్రేమించడం తప్పురా.
నా ఇంకేందన్నా వీనితో మాటలు?
ఏ ఏ.
జీవితాల్లో నువ్వు పెద్ద తప్పు చేసిన. ఎంత ధైర్యం ఉంటే మా చెల్లెన లవ్ చేస్తావా?
మీరు నన్ను చంపిన నా ప్రేమ బ్రతికే ఉంటుందిరా.
దైవం కరుణిస్తే మాదే విజయమా.
అన్నయ్య Nani ఏం చెయ్యకురా. ఎక్కడున్నావురా Nani? Nani ఎక్కడున్నావురా? ప్రేమించుకోవడమే తప్ప అయితే ప్రేమ అనే పదమే ఉండొద్దు.
ఓ ప్రేమ అయిపోతుందా దూరం, ప్రేమ ఓ ప్రేమ నాదేనంటావా నేరం, ప్రేమ ఓ ప్రేమ నేను కలవడం శాపమా.
Nani ఎక్కడున్నావురా?
నువ్వు ఇంత ప్రేమ పెట్టుకున్నావా అని?
Nani నువ్వెందుకు ఏడుస్తానవే?
Nani అంటే నాకు కూడా ఇష్టమేనే.